దేవుని పరిశుద్ధ గ్రంథం నుండి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 31వ వచనాన్ని మాత్రం చదువుకుందాం. కాబట్టి మీరు భోజనం చేసినను, పానం చేసినను, మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి. దేవుడి చిన్ని వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించునుగాక.
ప్రభు సన్నిధిలో చేరిన మనమందరము ఉన్న యాకోబయ్య గారు ప్రార్థన నడిపిస్తారు.
తల వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాము. మా ప్రియ పరలోకపు మా తండ్రి, నీకు స్తోత్రం. మరి జరగబోయే ముందు కార్యక్రమంలో తండ్రి క్రీస్తు ప్రభువుని సంబరాల గురించి తండ్రి దినదినము వీధిలో ప్రకటిస్తున్నారు. తండ్రి నీకు స్తోత్రం. అయినా పరిశుద్ధుడు అయిన దేవుడు, మన పాపల కొరకు మరణించి మన దేశం దేవుడు ఆయన నమ్మని ప్రకటిస్తున్నారు. తండ్రి నీకు స్తోత్రం చెల్లిస్తూ మా తండ్రి మేము అడుగుతున్నవన్నీ మరి పాపం ఏదో అది అడగాలి కానీ పాపముల విషయాలు మనం అడగకుండగా తండ్రి, దుర్మార్గ పనులు అడగకుండగా, మరి మోసం పనులు అడగకుండగా, అలాంటివి అడగకుండగా నిన్ను మహిమగా నేను స్తోత్రం చెల్లించి నీ కీర్తించుటకు మహిమపరుచుకు భయభక్తులు నడుకు అనుగ్రహించమని నీ వాక్యం అయ్యగారు చెప్తుండగా నీవే నోటిబోరగా ఉండమని, నీవే అందించమని మా రక్ష ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
యొక్క దినములోనికి ప్రవేశించి ఉన్నాం. అందును బట్టి దేవునికి ఎంతగానో మనము కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించాలి. కనుక ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. మన మధ్యన పాస్టమ్మ గారు, రేపు జ్యోతి గారు కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనకు వినిపిస్తారు.
ఈ యొక్క రాత్రికాలపు ఆరాధనా కార్యక్రమంనకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగాన్ని మనం చదువుకున్నాం. మన యొక్క అంశం వచ్చేసి దేవునికి ఎలా జీవించుట ఇష్టము, దేవునికి ఎలా జీవించుట మేలు అనే అంశం మీద కొద్ది నిమిషాలు మాత్రమే దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. దేవునికి ఎలా జీవించుట మేలు లేదా ఎలా జీవించుట ఇష్టమో కొద్ది నిమిషాలు మాత్రమే దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. అయితే మనము ఏ మాసంలో ఉన్నాం?
ఆనందకరమైనటువంటి మాసంలో ఉన్నాం. ఏ నెలలో ఉన్నాము అంటే డిసెంబర్ నెలలో ఉన్నాం. ఏ దినాలలో ఉన్నామంటే క్రీస్తు జనన దినాలలో మనమందరము కూడా ఉన్నాము అనేది జ్ఞాపకము చేసుకునే వారిగా ఉండాలి. అందుకోసమే చదువుబడిన లేఖనములలో మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో దేవుడు నీ నుండి ఏమి కోరుతూ ఉన్నాడు అంటే, క్రీస్తు నీ నుండి ఏమి ఆశిస్తూ ఉన్నాడో గుర్తెరిగి ఈ క్రిస్మస్ పండగ దినాల్లో నుండి అయినా దేవునికి ప్రీతికరంగా జీవించుట మేలు. ఒకవేళ ఇంతకాలము నీవు నేను దేవునికి ప్రీతికరముగా జీవించలేకపోయామేమో, దేవునికి ఇష్టకరముగా జీవించలేకపోయామేమో, దేవునికి మహిమకరముగా మనము బ్రతకలేకపోయామేమో, ఇక నుంచి అయినా, ఈ దినాల నుంచి అయినా, ఈ సమయాల్లో నుంచి అయినా నీవు నేను మన కుటుంబం అంతా కూడా ఎలా ఉండాలి అంటే దేవునికి ప్రీతికరముగా జీవించుట మేలు అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. అందుకోసమే ఎలా జీవించుదాము అంటే ఈ చదువుకున్న లేఖనములలో మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఒకసారి చదవండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 31వ వచనాన్ని. కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి. చాలండి. ఎలా జీవించాలంట? భోజనము చేసినా పానము చేసినా ఏమి చేసినా కూడా మనము దేవునికి మహిమకరంగా జీవించాలట. జీవిస్తూ ఉన్నావా? దేవునికి మహిమ తెచ్చే విధముగా నీవు బ్రతుకుతూ ఉన్నావా? ఒక్కసారి మనలను మనము ఎలా మహిమకరంగా జీవించాలి, ఏ రీతిగా మహిమకరంగా జీవించాలి, నీ జీవితాన్ని నీవు ఎలా మార్చుకోవాలో కూడా జ్ఞాపకం చేసుకోవాలి. అందుకోసమే మనము ఎలా జీవించాలి అంటే ప్రభువును మహిమపరుస్తూ జీవించాలంట. ఈ క్రిస్మస్ దినాల్లో నుండి, ఈ ఆనందకరమైన మాసంలో నుండి అయినా మన జీవితాలను, మన బ్రతుకులను మార్చుకుంటూ ప్రభువుకు మహిమపరుస్తూ జీవించాలంట. నిజంగా నువ్వు మహిమపరుస్తున్నావా అండి? ప్రతి వీధిన కూడా క్యాండిలైటింగ్ ఆరాధన జరుగుతుంది.
నిజంగా క్రిస్మస్ అనగానే క్రీస్తును ఆరాధించడం అండి, క్రీస్తును ఘనపరచడం అండి, క్రీస్తును మహిమపరచడం అండి. అనేకుల యొద్ద నీవు క్రీస్తుకు ఒక ప్రీతికరమైన బిడగా ఉండాలి. మరి నీవు ఎలా ఉంటున్నావో ఒక్కసారి నిన్ను నీవు ఆత్మ పరిశీలన చేసుకునే బిడగా ఉండాలి. అందుకోసమే మనము ఎలా ఉండాలంట, భోజనము చేసినా పానము చేసినా మరి ఏమి చేసినా కూడా దేవునికి మహిమకరంగా జీవించాలంట. మరి జీవిస్తూ ఉన్నావో లేదో దేవుని మహిమ కొరకు చేయుడు అని లేఖనములలోనే మనం చూస్తున్నాం. అందుకోసమే ఆనాడు ఎవరు దేవుణ్ణి మహిమపరుస్తూ జీవించారు అంటే, నాకు కూడా సమయం కొద్దిగానే ఉంది కాబట్టి వాక్యంలోనికి త్వర త్వరగా లూకా సువార్త 2వ అధ్యాయము 20వ వచనాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందామండి. నిదానంగా. అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్న వాటినన్నిటినీ గూర్చి దేవుణ్ణి మహిమపరుచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. చాలు. ఈ చదువుకున్న లేఖనములలో మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రభువు మహిమపరుస్తూ జీవించాలంట. దేవునికి ఎలా జీవించుట మేలు అంటే ప్రభువును మహిమపరుస్తూ జీవించుట మేలు. మొట్టమొదటిగా ఎవరెవరు మహిమపరిచారు అంటే అక్కడ గొర్రెల కాపరులు దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. గొర్రెల కాపరులే, అల్పులైనటువంటి వారే, అయోగ్యులైనటువంటి వారే దేవుణ్ణి మహిమపరుస్తూ జీవిస్తే, మరి నీవు నేను దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నావా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఇంతకాలము నీవు దేవుణ్ణి మహిమపరచలేకపోయావేమో, ఇక నుంచి అయినా ఆనాడు గొర్రెల కాపరులు అల్పులైనటువంటి వారే దేవుణ్ణి మహిమపరుస్తూ జీవించారు. ఈనాడు నీవు నేను కూడా అల్పులమై ఉండవచ్చు, అయోగ్యులమై ఉండవచ్చు, ఎందుకు పనికిరాని వారమై ఉండవచ్చు. కానీ ఈ క్రిస్మస్ దినాల్లో నుంచి అయినా నీవు నేను మనమందరము కూడా గొర్రెల కాపరుల వలె దేవుణ్ణి మహిమపరుస్తూ జీవించే వారిగా ఉండాలి. ఎలా జీవించుట మేలు అంటే దేవుణ్ణి మహిమపరుస్తూ జీవించుట మేలు. ఎవరు దేవుణ్ణి మహిమపరిచారు అంటే గొర్రెల కాపరులైనటువంటి వారు దేవుణ్ణి మహిమపరుస్తూ జీవించారు. దేవునికి మహిమ వచ్చు విధముగా మన క్రియలను, మన అలవాట్లను, మన ప్రవర్తన సరిచేసుకునే వారిగా ఉండాలి. నిజంగా క్రియలు లేకపోతే, క్రియలు లేని విశ్వాసము మృతం. క్రియలు ఉన్నాయా అండి?
ఉన్నాయా? ఏమనుకోద్దు, నేను చెప్తాను. ఒక సేవకుడు వచ్చి ఆది కాండంలో ఏ వాక్యం ఉంది మొట్టమొదటి అంటే యెహోవా నా కాపరి నాకు లేమి లేదంటున్నాడు. ఎంత అవివేకమో చూడండి. మనం కూడా గొర్రెలమైనటువంటి వారము. అలాగా అదే ఆది కాండంలో ఉండేది. అది కీర్తన, మొదటి సంకీర్తనలో ఉంది. ఎవరు కూడా అవునా? అయితే మీకు కూడా అర్థమైంటుందండి. ఇంకా పేరొద్దు ఏమొద్దు. కానీ వాక్యం చెప్పేటప్పుడు కానీ చదివేటప్పుడు కానీ వారు చెప్తూ ఉన్నప్పుడు మనం కూడా సైలెంట్గా ఉండాలి. కానీ తిరిగి మరి వారిని సరే, కానీ మీరేం చేశారు? కంటిన్యూ చేశారు. అవునా? అది ఎప్పుడో కాదు, 2 days క్రితమే. కానీ యోసేపు కాదండి, మోషే దేవుని యొక్క వీపును చూసే పడి, కానీ యోసేపు అని చెప్పారు. ఎంత అవివేకమో చూడండి. మన జనాలు కూడా త్రోవ తప్పిపోతూ ఉన్నారు. గొర్రెలు ఏ రీతిగా అయితే త్రోవ తప్పిపోతున్నాయో విశ్వాసమైన మనం కూడా వాక్యములో నుండి త్రొలిగిపోతూ ఉంటున్నాం. ప్రియ దేవుని బిడలారా, నువ్వు క్రీస్తుకు మహిమ తెచ్చే బిడగా ఉండాలి. క్రీస్తును మహిమపరుస్తూ జీవించాలి. ఎలా మహిమపరచాలి? నీ క్రియలు, నీ ప్రవర్తన, నీ అలవాట్లు దేవునికి యోగ్యముగా ఉండాలి. అది ఏదైనా సరే ప్రతి దినము నీ పని బైబిల్, నీ క్రియ బైబిల్ చదివేదిగా ఉంటే నువ్వు దేవునికి మహిమ తెచ్చే విధంగా. కానీ నువ్వే బైబిల్ చదవలేకపోతే నేనేది చెప్తే మీరు కూడా అదే. అందుకోసమే ఒక్కసారి మనలను మనము ఆత్మ పరిశీలన చేసుకునే వారిగా ఉండాలి. అందుకోసమే దేవుణ్ణి అడగాలి, ప్రభువా ఈ క్రిస్మస్ దినాల్లో మొట్టమొదటిగా నాకు నా కుటుంబానికి శాంతి సమాధానాన్ని ఇమ్ము. శాంతి లేకపోయినా సమాధానం లేకపోయినా కుటుంబాల్లో ఏముండదు? నెమ్మది ఉంటుందా? ఆనందం ఉంటుందా? ప్రార్థన చేసుకోవడానికి కూడా ఉండదు కదా. అందుకోసమే దేవుణ్ణి అడుగుదామండి. అడుగుడి మీకు ఇవ్వబడును అంటున్నాడు. అడుగు ప్రతి వాటిని కూడా పొంది ఉన్నామన్న నమ్మకంతో దేవుణ్ణి అడగాలండి. అడుగుతున్నారా అండి? ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. అందుకోసమే మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే కీర్తనల గ్రంథము 29వ సంకీర్తన 1వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దైవపుత్రులారా యెహోవాకు ఆరోపించుడి. చాలమ్మా.
ఈ చదువుకున్న లేఖనములలో మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నీవు నేను కూడా యెహోవా నామమును ఆరోపణ చేసే వారముగా ఉండాలి. దైవపుత్రులారా, యెహోవాకు ఆరోపించుడి, ప్రభావ మహాత్యములను యెహోవాకు ఆరోపించుడి అని లేఖనములలోనే మనం చూస్తూ ఉంటున్నాం. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 7వ వచనంలో జ్ఞాపకం చేసుకున్నట్లయితే 43 7వ వచనం ఒకసారి చదువుకుందాం. నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామము పెట్టబడిన వారందరినీ తెప్పించుము, నేనే వారిని కలగచేసి తిని, వారిని పుట్టించువాడను నేనే. కనులుండి అంధుల అయిన వారి, చెవులుండి బందీరులైన వారిని తీసుకొని రండి. సర్వజనులారా గుంపు కూడి రండి, జనములను కూర్చబడవలెను. చాలండి. ఈ చదువుకున్న లేఖనములలో మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుణ్ణి మహిమపరచాలి. ఎందుకు దేవుణ్ణి మహిమపరచాలి? నిన్ను సృష్టించింది ఎవరండి? ఎవరు? దేవుడే నిన్ను సృష్టించాడు. కానీ నువ్వేం చేస్తున్నావు? దేవుణ్ణి మహిమపరుస్తావు. ఎవరిని మహిమపరుస్తున్నావు? ఎవరిని మహిమపరుస్తున్నావు? నీ భర్తను, నీ పిల్లలను, నీ కుటుంబీకులను, నీ తల్లిదండ్రులను, నీకు ఇష్టమైన వారిని ఎక్కువగా ఏం చేస్తున్నావు? ప్రేమ కలిగి జీవిస్తూ ఉంటున్నారు. అవునా కాదా? కానీ దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? నిన్ను కలగ చేసిన వాడను నేనే అంటుంది. నా మాటలు కాదండి. ఆ లేఖనంలో ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామము పెట్టబడిన వారందరినీ తెప్పించుము, నేనే వారిని కలగచేసి తిని, వారిని పుట్టించువాడను నేనే. దేవుడు మనలను పుట్టించినందుకైనా, మనలను సృష్టించినందుకైనా, నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్తనేం చేయాలంట? మహిమపరచాలంట. మరి మహిమపరుస్తున్నామండి? ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఏదో మన జీవితాల్లో క్రిస్మస్లు వస్తున్నాయి పోతున్నాయి, కానీ వెలుగులు నింపబడడం లేదండి. నింపబడుతున్నాయా? మన బ్రతుకులు కూడా మార్చబడడం లేదండి. ఇంకా పాప జీవితంలోనే, ఇంకా అంధకారమైన జీవితములోనే, ఇంకా రోత జీవితములోనే మునిగి తేలట్లాడుతున్నారు. బ్రతుకులను మార్చుకోవాలండి.
కుక్క తోక వంకర అన్నట్లే మన బ్రతుకులు సాగుతున్నాయండి. పందిని ఎంత కడిగినా దాని స్వభావం ఏమిటండి? ఏంటి? మళ్ళా పోతుంది. మన బ్రతుకులు వాక్యముతో ఎంత ఉదక స్నానం చేస్తున్నా కూడా తిరిగి అంధకారములోనే జీవిస్తున్నా. మన బ్రతుకుల్లో నిన్ను సృష్టించిన సృష్టికర్తను నువ్వు మహిమపరచాలి. ఆ సృష్టికర్త పరిశుద్ధుడు, నీతివంతుడు, న్యాయవంతుడు, యథార్థవంతుడు కనుక నీవు నేను మనమందరము కూడా ఆ పరిశుద్ధ నామము పెట్టబడినటువంటి జనులము గనక, ఆయన పరిశుద్ధ రక్తముచే కొనబడిన వారము గనక, ఆయన స్వరక్తముచే నీవు నేను కొనబడిన వారము గనక, నీవు నేను మనమందరము కూడా ఆయనను మహిమపరుస్తూ ముందుకు కొనసాగే వారంగా ఉండాలి. నిజంగా దేవుణ్ణి మహిమపరచాలి. నిన్ను సృష్టించినందుకైనా నువ్వు దేవుణ్ణి మహిమపరచాలి. ఏదో నన్ను నా తల్లి సృష్టించిందిలే, నా తల్లి గర్భంలో నేను వచ్చానులే అనుకోకూడదు. నీ తల్లి గర్భంలో నిన్ను రూపింపబడక మునిపే దేవుడు నిన్ను సృష్టించాడు. నిజంగా అందును బట్టైనా నీవు నేను దేవుణ్ణి మహిమపరిచే వారంగా ఉండాలి అని ప్రభు నామంన తెలియచేస్తూ ఉంటున్నాను. రెండోదిగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఎలా జీవించుట మేలు అంటే మొట్టమొదటిగా ఏం చూస్తున్నామండి? దేవుణ్ణి మహిమపరుస్తూ జీవించాలి. ఎవరు మహిమపరిచారు? గొర్రెల కాపర్లు దేవుణ్ణి మహిమపరిచారు. మరి నీవు నేను కూడా గొర్రెల కాపర్ల వలె దేవుణ్ణి మహిమపరుస్తూ జీవించే వారంగా ఉండాలి అని ప్రభు నామంన తెలియజేస్తూ ఉంటున్నాను. మరి దేవుణ్ణి ఎందుకు మహిమపరచాలి అంటే నిన్ను సృష్టించినందుకై నీవు దేవుణ్ణి మహిమపరచాలండి. ఇంతకాలము నువ్వు గుర్తెరగలేక జీవించావేమో, ఇక నుంచి అయినా, ఈ దినము నుంచి అయినా, ఈ క్రిస్మస్ దినాల్లో నుంచి అయినా, ఈ ఆనందకరమైన మాసము నుంచి అయినా, ప్రభువా నువ్వు నన్ను సృష్టించినందుకై నిన్ను మహిమపరిచే ధన్యతను భాగ్యమును నాకు అనుగ్రహింపు ప్రభువా. నన్ను నీ జ్ఞానము చేత నింపు ప్రభువా. నాలో ఉన్నటువంటి అంధకారాన్ని, నాలో ఉన్నటువంటి అవివేకాన్ని, నాలో ఉన్నటువంటి ఆ లోక సంబంధమైన జీవితాన్ని తీసివేసుకొని నేను ఆత్మీయంగా ఫలించి నిన్ను మహిమపరిచే బిడ్డగా నాకు నేర్పు ప్రభువా అని దేవుణ్ణి అడిగే వారంగా ఉండాలి అని ప్రభు నామంన తెలియజేస్తుంటున్నా. రెండోదిగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనం.
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవుణ్ణి స్తోత్రము చేయుచూ ఉండెను. ఎలా జీవించుట మేలంట? దేవునికి ఇష్టంగా జీవించుట మేలంట. మనుషులకు ఇష్టంగా వద్దండి. మనుషులకు ఇష్టంగా ఉండాలని చాలా ఫ్యాషన్ షోలు వేస్తూ ఉంటారు. వద్దండి, దేవునికి ఇష్టంగా జీవించడము నేర్చుకుందాం. ఇక నుంచైనా ఈ 2025 సంవత్సరములో నుంచైనా మన బ్రతుకుల్లో మార్పును తెచ్చుకుందాం. దేవునికి ఇష్టకరంగా జీవించడము నేర్చుకుందాం. దేవునికి ఇష్టలైన వారికి మాత్రమే క్రిస్మస్ శాంతి సమాధానం దొరుకుతుందండి. దేవునికి ఇష్టలైన వారికి మాత్రమే క్రిస్మస్ యొక్క సంతోషము దొరుకుతుందండి. దేవునికి ఇష్టంగా లేకపోయినామనుకో, నీ బ్రతుకుల్లో సంతోషం ఉండదు, నీ జీవితంలో ఆనందం ఉండదు, నీ జీవితంలో శాంతి ఉండదు. నీకు అది కావాలి అంటే దేవునికి ఇష్టంగా జీవించడం నేర్చుకోవాలి. ఇష్టంగా ఉండాలంటే హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెతుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. చాలండి. ఈ చదువుకున్న లేఖనంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఏముండాలంట? విశ్వాసం ఉండాలంట. దేవునికి ఇష్టంగా ఉండాలంటే విశ్వాసం ఉండాలి. విశ్వాసం ఉన్నావు అనుకో ప్రభులో లోక సంబంధమైన జీవితం ఉండదండి. విశ్వాసం ఉన్నావు అనుకో నీ హృదయంలో పాపం ఉంటుందండి. లోక సంబంధమైన జీవితంలో నువ్వు ఉన్నావనుకో పాపముతో నింపబడి పోతావు. అందుకోసమే మనకు లోక సంబంధమైన జీవితము వద్దు. విశ్వాసము కలిగి ప్రభులో స్థిరత్వము కలిగి ప్రభులో నిలకడ కలిగి జీవించే బిడలముగా ఉండాలి. విశ్వాసం లేకుంటే దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యం. కానీ మనమేమనుకుంటామండి, నేను దేవునికి ప్రియమైన బిడ్డను కనుకనే దేవుడు నన్ను అనేక ఆపదల నుండి తప్పించాడు. కానీ విశ్వాసంలో ఉన్నావా?
దేవునికి యోగ్యంగా నడుచుకుంటున్నావా? నీ జీవితాన్ని మార్చుకుంటున్నావా? నీ బ్రతుకును మార్చుకుంటున్నావా? నీ కుటుంబాన్ని నువ్వు సరి చేసుకుంటున్నావా? లేదే. కానీ ఏమంటాం? నేను దేవునికి ప్రియమైన బిడ్డనండి, దేవునికి ఇష్టమైన బిడ్డనండి, దేవుడు నా ప్రార్థన వింటాడు, నన్ను ఎంతగానో కాచి కాపాడాడు అంట. నిజంగా కాచి కాపాడిన దేవునికి నువ్వు కృతజ్ఞత కలిగి జీవిస్తూ ఉన్నావా? ఒక్కసారి మనలను మనము ఆత్మ పరిశీలన చేసుకునే వారంగా ఉండాలి. అందుకోసమే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. మనమందరము కూడా ఈ క్రిస్మస్ దినాల్లో నుంచైనా విశ్వాసము కలిగి దేవునికి ఇష్టమైన బిడలుగా జీవించడము నేర్చుకుందాం. అందులోనే జ్ఞాపకం చేసుకున్నట్లయితే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. 2 కొరింథీయులు 5:9. 5:9, 2 కొరింథీయులు 5:9. కావున దేహమందును దేహమును విడిచినను ఆయనకిష్టులై ఉండవలెనని మిగుల ఆపేక్షించుచు ఉన్నాను. కొద్దిగా ముందు నుంచి చదివితే మనకు అర్థమవుతుంది. మనం ఆయన కానుంచి చదువుతున్నాం కాబట్టి అర్థం కాదు. అక్కడే 9వ వచనము. కావున దేహమందును కావున దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకిష్టులై ఉండవలనని మిగుల ఆపేక్షిస్తూ ఉన్నాను. దేవునికి ఇష్టులై ఉండాలని కోరుకుంటారు. దేహమందైనను దేహము విడిచినా కూడా ఎలా ఉండాలంట? దేవునికి ఇష్టలుగా జీవించడము నేర్చుకునే వారిగా ఉండాలంట. మరి నేర్చుకుంటున్నావా అండి? ఒకసారి జ్ఞాపకం చేసుకున్నాను. దేవుని మాటలు నమ్మి దేవుని చిత్తమును నెరవేర్చుటయే దేవునికి ఇష్టలు. నిజంగా దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నారా? దేవుని మాటనైనా నమ్ముతున్నామా? నమ్ముతున్నారా? నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యం. ఎవరికి? నమ్మినటువంటి బిడ్డలు. మరి నమ్ముతూ ఉన్నావా? నమ్మడము లేదు కనుకనే మన జీవితాల్లో కార్యాలు జరగడం లేదు. నమ్మకం లేదు కనుకనే అపనమ్మకము ఏదో ఓ కోసాన ఇస్తాడో ఇవ్వడో అన్న అపనమ్మకము సందేహము ఉండుట వలనే దేవునికి ఇష్టలుగా జీవించలేకపోతున్నాం. దేవుణ్ణి మహిమపరుస్తూ జీవించలేనటువంటి స్థితిలో మనం ఉంటున్నాము అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి అని ప్రభునామంన తెలియజేస్తున్నా. చివరిగా జ్ఞాపకం చేసుకొని ముగించేస్తానండి. లూకా సువార్త 2వ అధ్యాయము 17, 18 వచనాలు చదువుకొని ముగించేస్తాను.
వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. అయితే మరియా ఆ మాటలన్నీ తన హృదయములో తలపోసుకొనుచు భద్రము చేసుకొనెను. చాలమ్మ. ఈ చదువుకున్న లేఖనములలో జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనం ఎలా జీవించాలంట? ప్రభువును ప్రకటిస్తూ జీవించాలంట. ప్రకటిస్తూ ఉన్నావా? అందుకోసమే అక్కడ 17వ వచనాన్ని ఒక్కసారి చదువుకుందాం. వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. ఎవరి వారు? గొర్రెల కాపర్లు. శిశువును చూసి అక్కడున్నటువంటి వారికి ప్రచురము చేసి అంటే ప్రకటిస్తూ ఉన్నారు. అయితే క్రిస్మస్ దినాల్లో నీవు నేను మనమందరము కూడా ప్రభువును ప్రకటిస్తూ జీవించుట మేలు అని లేఖనములలోనే మనం చూస్తున్నాం. ఇంతవరకు నువ్వు ప్రకటించలేకపోయావేమో, ఇంతవరకు దేవుని గురించి వివరించలేకపోయావేమో, ఇంతవరకు దేవుని గురించి నువ్వు తెలియచేయలేకపోయావేమో. ఇక నుంచి అయినా, ఈ సమయం నుంచి అయినా దేవుని గురించి ప్రకటిస్తూ జీవించుట నీ నా జీవితాలకు ఎంతో ఆశీర్వాదకరమని తెలియచేస్తూ దేవుడి చిన్ని వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక.
క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడలారా, విన్న వాక్యాన్ని వినివిడిచిపెట్టక దేవుని యొక్క వాక్యానుసారంగా మనమందరము జీవించినట్లుగా, బ్రతుకున్నట్లుగా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. అందరము తలలు వంచి ఉండగా ప్రార్థన చేసుకుందాం. దేవానికి స్తోత్రములు, కృతజ్ఞతలని దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండగా ప్రార్థన మన మధ్యలో ఉన్న మేరమ్మ గారు మన ప్రార్థన నడిపిస్తారు.
ఎలా జీవించాలో తండ్రి ప్రభ వర్తమానాన్ని మాకు వినిపించింది నైనా. ఒక చెవితో విని ఒక చెవితో వదిలిపెట్టుకోకుండా మా హృదయాలలో ముద్ర వేసుకుని వాక్యానుసారంగా నీ మాటలు విని విడిచిపెట్టకుండా భద్రపరుచుకునేటట్లు సహాయాన్ని మాకు దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా, ఈ విశ్రాంతి రోజు నీ సన్నిధానికి రాలేక ఎంతోమంది వెనకబడిపోతున్నారు ప్రభా. అటు బిడ్డలందరినీ ముందడుగు వేసి నీ సన్నిధానికి నడిపించమని అడుగుచున్నామయ్యా. మా ప్రార్థన ఆలకించి మాకు కావాల్సిన సహాయాన్ని సమకూర్చమని అడుగు.